దయచేసి నా శ్రేయోభిలాషులు భక్తులారా వీడియో మాత్రం మొత్తం చూడండి. నేను ఇంతకుముందు ఆంజనేయుల వీడియో కూడా పెట్టాను ఇదే టెంపుల్లో. ఆ వీడియో పెద్దగా అవుతుందని నేను ఈ వీడియోని సపరేట్గా పెట్టాను. అన్ని దేవుళ్ళు ఉంటారు, చూపిస్తాను. వెంకటేశ్వర స్వామి, శివుడు, గణేష్ మహారాజు, గోదాదేవి, ప్రతి ఒక్క దేవుళ్ళు దర్శనమిస్తారు, దర్శనం చేసుకోండి. ఇది మనకు ఎక్కడంటే కొండాపూర్లో ఉంటుందండి. సిగ్నల్ దగ్గర లెఫ్ట్ సైడు చాలా అద్భుతమైన టెంపుల్. ఇప్పుడు గోదాదేవి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం, రండి చూద్దాము. ఒక్కసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి, గోదాదేవిని తల్లిని దర్శనం చేసుకోండి. మనకు దర్శనం చేసుకోవడానికి ఫస్ట్ ఏంటంటే జనాలు ఎక్కువ లేరు. నేను గుడి బంద్ అయ్యే టైంలో పోయాను కాబట్టి హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఆ తల్లి దగ్గర నిలబడి రెండు విషయాలు ఆడ చెప్పుకోవడానికి ఎంతో సంతోషం అనిపించింది. ఏం చెప్పుకుంటామండి, అందరు బాగుండాలి, అందులో మన ఫ్యామిలీ ఉండాలని, అది తప్ప ఏం కోరలేము తల్లుల్ని కానీ తండ్రిని కానీ. వాళ్ళు మనకు అడగకున్నా వరాలు ఇచ్చేవాళ్ళే కదా. మన కష్టాన్ని మన బాధలన్నీ చూస్తారు. ఒక్కసారి ఆ తండ్రి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారండి. చూస్తారు కదా, ఆ తండ్రి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చిండు. గోదాదేవి అమ్మవారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం. ఇది అద్భుతం, అదృష్టం అనుకోవాలి. ఒకసారి దర్శనం చేసుకోండి మనస్ఫూర్తిగా. భక్తులారా, నేను కూడా నిలబడి దర్శనం చేసుకుంటాను, మీరందరు దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఏ టెంపుల్లో ఉన్నా అద్భుతంగా కనిపిస్తాడు కదా తండ్రి. మనసు పూర్తిగా దర్శనం చేసుకున్న వారికి ఆ తండ్రి తోడుగా ఉంటాడు. పద్మావతి అమ్మ దగ్గరికి వెళ్దాం రండి. పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ తల్లిని దర్శనం చేసుకోవడం కూడా మహా అదృష్టమే. లక్ష్మీదేవే కదా అమ్మవారు. ఆ తల్లిని దర్శనం చేసుకుని ఆ తల్లిని దర్శనం చేసుకున్నాక ఇంకా మనకు అన్ని వరాలే, కోరుకున్న వరాలు ఇస్తారు ఆ తల్లిదండ్రి. కానీ ఒకప్పుడు ఆడ కొందామంటే స్థలాలు తక్కువ రేటు ఉండే ఏం కొనలేకపోయినాము మేము, పైసలు అప్పుడు తక్కువ. కానీ ఇప్పుడు కోట్లు అయింది అక్కడ. చూడండి ఆ తండ్రి గరుడదేవుడు వెంకటేశ్వర స్వామికి దర్శనం. మనం ఫస్ట్ గరుడదేవుని దర్శనం చేసుకుని వెళ్ళాలి. నేను దర్శనం చేసుకుని వెళ్ళి వచ్చి వీడియో తీసి మీకు పెడుతున్నాను. చాలా అద్భుతమైన టెంపుల్ అండి హైదరాబాద్లో, చాలా చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. కొండాపూర్లో మనకు సిగ్నల్ దగ్గర లెఫ్ట్ సైడ్ అండి. లోపలికి వెళ్తే పోలీస్ స్టేషన్ పక్కకే ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఒకప్పుడు ఏం లేకుండే, ఇప్పుడైతే అసలు చూడడానికైతే కళ్ళు సరిపోవట్లేవు. చూడండి, చూశారు కదా, దర్శనం చేసుకోండి మనస్ఫూర్తిగా. చుట్టూ టెంపుల్ టోటల్గా మీరు చూడాలని నేను టెంపుల్ చూపిస్తున్నాను. చాలా పెద్ద టెంపుల్ అండి, కొన్ని ఎకరాలలో ఉంది. నేను సపరేట్ సపరేట్గా పెట్టాను కాబట్టి మీకు తెలియట్లేదు. ఇది ఒక వెంకటేశ్వర స్వామి, శివయ్య దగ్గర కూడా పోదాము. కొంచెం ఇక్కడ దర్శనం చేసుకొని మీకు టెంపుల్ మొత్తం చూపించేసి లోపల తీసుకెళ్తాను. ఇంకో పక్కకు గణేష్ మహారాజ్ దర్శనం చేసుకోండి ఫస్ట్. నేనైతే లోపలికి వచ్చేసాను. గణేష్ మహారాజు కూడా దర్శనం చేసుకోండి. గణేష్ మహారాజ్ దర్శనం దొరకడం అనేది అదృష్టమే. చేసుకున్న వారికి ఖచ్చితంగా తండ్రి ఎన్నో వరాలు ఇస్తాడు. గణేష్ మహారాజు పూజ చేసి బయటికి వెళ్తే మనకు అన్ని విధాలు మంచిగా జరుగుతుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఒక్కసారి గణేష్ మహారాజుకు మన నా మనసు పూర్తిగా జై గణేష్ మహారాజ్ అనుకోండి, ఏ కష్టాలు లేకుండా అన్నీ వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారు. అద్భుతంగా టెంపుల్లకి వెళ్ళడం అన్నది ఎంతో అదృష్టం చేసుకోవాలి. నేను ఇంకా ముందు కూడా టెంపుల్లకి వెళ్ళి వీడియోలు తీసి మీ అందరు చూడడం కోసమైనా నేను పెట్టి పెడతాను వీడియోలు. నేనేదైనా పొరపాటుగా మాట్లాడితే నన్ను క్షమించండి, ఎందుకంటే పెద్ద చదువుకోలేదు. ఆ తండ్రి శివయ్య దగ్గరికి వచ్చాను, రండి దర్శనం చేసుకోండి శివయ్యని కూడా.
మనసు పూర్తిగా వేడుకున్న వారికి ఇంత అద్భుతంగా అన్ని దేవుళ్ళు ఒకేసారి దర్శనం చేసుకోవడం అన్నది ఎంతో అదృష్టం చేసుకోవాలి కదా. చేసుకున్న వారికి జన్మ ధన్యమైనట్టు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఒక్కసారి మనసు పూర్తిగా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి భక్తులారా. నేను ఇంకా ముందు కూడా వీడియోలు తీసి ఇలాగే డైరెక్ట్ మీకు అందరికి చూపిస్తాను. నేను వీడియోలలో ఏదైనా పొరపాటుగా మాట్లాడితే నన్ను క్షమించండి, ఎందుకంటే నేను అంత పెద్దగా చదువుకోలేదు. నేను వీడియోలు చేసి పెట్టి అందరినీ చూపించి సంతోషపెట్టి హ్యాపీగా ఉండాలని దేవుళ్ళకు మొక్కుకొని రావాలన్నది నా కోరిక. ఇందులో ఇంకోటి ఏంటంటే నా స్వార్థం కూడా ఉంది. నేను కొంచెం అన్నా యూట్యూబ్లో పెట్టేసి కొంచెం డబ్బులు సంపాదించి లేని వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, కుంటలకు సాయం చేయాలన్న కోరిక నాకు ఉంది. దయచేసి మీ అమ్మ లాంటి దాన్ని అడుగుతున్నాను, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. ఎందుకంటే అందరు మంచిగా ఉండాలని కోరుకునే మనస్తత్వం.